Hi friends, welcome to Siri Chinnu vlogs. మేము షిరిడి నుంచి త్రయంబకేశ్వరం బయలుదేరామని చెప్పాను కదండి. ఇదిగోండి, అక్కడ వెహికల్ తీసుకుని త్రయంబకేశ్వరం బయలుదేరాము. వెళ్ళే దారిలో ఇక్కడ ఒక హోటల్లోకి అని టిఫిన్కి ఆగాము. ఇక్కడ పిల్లలు గార్డెన్ ఉంది, ఇక్కడ ఆడుకుంటున్నారండి. కాసేపు ఆడారు. ఎయిట్ ఎయిట్ థర్టీ అయి ఉంటుంది ఆ టైము. టిఫిన్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ ఆగాము హోటల్ దగ్గర. ఇదిగోండి, ఇక్కడ రోడ్ పక్కన హోటల్ హోటల్ ఉంది, అక్కడ ఆగాము. ఈ టిఫిన్ చేసుకొని మళ్ళీ బయలుదేరాము. వెళ్ళే దారిలో ఇంకొక టెంపుల్ ఉంది, ముక్తిధామ్ అని చెప్పేసి. ఇదిగోండి ముక్తిధామ్ టెంపుల్ దగ్గర ఇక్కడ వెహికల్ పార్కింగ్ చేసుకొని లోపలికి వెళ్తున్నాము. ఇదిగోండి టెంపుల్, ఇది కూడా చాలా పెద్దగా ఉంది, బాగుంది టెంపుల్.
అంత లేదులే వదిన మనకు అంత
ఆ టెంపుల్ దర్శనం చేసుకొని ఇక్కడికి వచ్చేసామండి. త్రయంబకేశ్వరం వచ్చేసాము. ఇదిగోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వెహికల్ దిగి స్టార్టింగ్ నుంచి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇదిగో ఇక్కడ స్టార్టింగ్లోనే ఫ్లవర్స్ దేవుడికి అని చెప్పేసి ఫ్లవర్స్ ట్వంటీ రూపీస్కి అని ఇచ్చారు. మేము ట్వంటీ రూపీస్కి స్టార్టింగ్లో తక్కువ ఉంటుందని చెప్పేసి తీసుకున్నాము. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళాక కొంచెం ముందుకెళ్తే టెన్ రూపీస్కి అని చెప్పేసి ఇచ్చేసారనమాట. అక్కడ తీసుకున్నాము. కొంతమంది ఏమో స్టార్టింగ్లో తీసుకున్నాము, కొన్ని ఇక్కడ తీసుకున్నాము. ఇదిగోండి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము.
ఇదిగోండి త్రయంబకేశ్వరం టెంపుల్ వచ్చేసింది. ఇక్కడ టికెట్ కౌంటర్ ఉందండి, దీనికి ఆపోజిట్లో, ఈ ద్వారంకి ఆపోజిట్లో టికెట్ కౌంటర్ ఉంది. ఫ్రీ దర్శనం అయితే టైం పడుతుందని చెప్పేసి మేము మళ్ళీ నాసిక్ వెళ్ళాలనుకున్నాము. పంచవటి అవన్నీ చూడడానికి వెళ్ళాలనుకున్నాము. టైం సరిపోదని చెప్పేసి ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. Two hundred rupee rupees ticket తీసుకుంటే దర్శనం తొందరగా అయిపోతుంది అన్నారు. టికెట్ తీసుకున్నాము. ఇదిగోండి ఇక్కడ ఫ్లవర్స్ ఇంకా ఇక్కడ కూడా అమ్ముతున్నారు. ఇదిగోండి టూ హండ్రెడ్ రూపీస్ లైన్ అనమాట ఇది. ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడైతే ఈ రాడ్స్ అన్నీ ఇవి లేవు, ఇదంతా చాలా మార్చారు. అప్పుడైతే తడకలు ఉండేవి. వచ్చేసామండి ఇక్కడికి, టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు. ఇదిగోండి టెంపుల్, లైన్లో నుంచి టెంపుల్ తీసాము. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది. ప్రహరీ గోడ చాలా పెద్దగా ఉంది, గుడి చాలా పెద్దగా ఉంది. మూడు ద్వారాలు ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఎంట్రన్స్. బ్లాక్ గ్రానైట్ అంట అండి అది, టెంపుల్కి వాడింది బ్లాక్ గ్రానైట్ అంట. చాలా బాగుంది టెంపుల్, చాలా విశాలంగా కూడా ఉంది. ఇదిగోండి ఎంట్రన్స్ ఇక్కడ నుంచి గోపురం కనిపిస్తుంది కదండి, గోపురం. ఇదిగోండి ఆ ద్వారంలో పైన ఎలా ఉంది అని చెప్పేసి అది కూడా వీడియో తీసాము. ఎంత బాగా చెక్కారు దేవుడిని. మేము లోపలికి వెళ్ళే వారికి టైం, ఆ టైంకి జస్ట్ మేము లోపలికి వెళ్ళాము అంతే. ఆరగింపు స్టార్ట్ అయిపోయిందండి, లెవెన్ థర్టీ అయింది. ఆరగింపు కోసం అని ప్రిపేర్ చేస్తున్నారు. ఆ టైంలో మమ్మల్ని మళ్ళీ ఇక్కడ లైన్ ఆపేశారు. అక్కడైతే హాఫ్ అన్ అవర్ పైనే పట్టింది టైము, లేదంటే తొందరగానే అయిపోయేది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే స్వామివారికి ఇంకా తొడుగు పెట్టలేదు, అభిషేకాలు జరుగుతున్నాయి ఆ టైంలో చూసాము, చూడగలిగాము. ఇప్పుడైతే ఆరగింపు చేశారు, అలంకరణ చేసి తొడుగు పెట్టి అలంకరణ చేశారు కాబట్టి ఒరిజినల్ శివలింగం చూడలేకపోయాము. ఇదిగోండి గోపురం, గుడి లోపల చాలా బాగుంది గుడి. ఆరగింపు స్టార్ట్ అయిందండి. ఆరగింపు భజనలు చేస్తున్నారు. ఆరగింపు
తొడుగు పెట్టేసిర్రు పైన.
ఒక half an hour half an hour పైనే ఉన్నాము లోపలే.
పైన అది పెట్టేసిర్రు.
ఇక్కడ పూజలు చేసుకునే వాళ్ళు ఈ గుడి లోపల గర్భగుడిలో ఆ శివాలయ శివుడికి ఎదురుగా ఇక్కడ పూజలు చేస్తున్నారండి.
మనకి ఇక్కడ చూసుకోవడానికి అని చెప్పేసి శివలింగం కనిపించదు, ఇక్కడ నేల కొంచెం కిందకి ఉంటుంది. చూడడానికి అని చెప్పేసి ఎదురుగా అద్దం ఉంటుంది. ఆ శివుడి ప్రతిరూపం అక్కడ అద్దంలో కనిపిస్తుంది. అక్కడ చూసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి అలా పెట్టారంట. ఇదిగోండి ఇక్కడ అలంకరణ జరుగుతుంది. ఆరగింపు అయిపోయింది, అలంకరణ జరుగుతుంది. ఇది ఆరగింపు అంతా ఇక్కడ శివలింగం అంతా అక్కడ అద్దంలో కనిపిస్తుంది. అద్దంలో చూసి దర్శనం చేసుకోవచ్చు అన్నమాట. అలా వీలుగా పెట్టారు. ఇదిగోండి దర్శనం చేసుకొని వెనక్కి వస్తున్నాము. ఇంకొక ద్వారం ఇటు సైడ్ మేము వచ్చింది ఒక ద్వారం ఉంది, లెఫ్ట్ సైడ్ ఒక ద్వారం ఉంది. మేము బయటికి వెళ్ళేది ఇదిగోండి ఇంకో ఇది ఒక ద్వారము. ఇవి డోర్స్ అయితే చాలా గట్టిగా బాగున్నాయి, పెద్ద పెద్దగా డోర్స్ కూడా. ఇదిగోండి బయటికి వెళ్ళాము. ఇక్కడ మళ్ళీ ఇక్కడ వీడియో తీసాను. గోడ చూడండి ఎంత పెద్దగా ఉందో చుట్టూ. ఇది బయట నుంచి తీసామండి. బయటకు వచ్చేసాము. కాంపౌండ్ లోపలే ఉన్నాము, గర్భగుడి నుంచి బయటకు వచ్చామన్నమాట. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నైట్ నైన్ థర్టీ టెన్ అయింది. ఆ టైంలో వెళ్ళాము. ఆ టైంలో ఏం ఫొటోస్ వీడియోస్ తీసుకోలేకపోయాము. ఇదిగోండి గోపురం బయట మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ బయటకు వచ్చేసి ఫొటోస్ దిగేవాళ్ళు ఫొటోస్. లోపలైతే వీడియోస్ తీసుకోలేకపోయామండి, సరిగా రాలేదు, వీడియో తీయలేకపోయాము, వీడియో తీయనివ్వట్లేదు కూడా. ఏదో కొంచెం తీసామంతే. ఇదిగోండి బయట గుడికి చాలా చరిత్ర ఉంది, అంతా నాకు కరెక్ట్గా తెలియదండి, అందుకే నేనేం చెప్పట్లేదు, జస్ట్ వీడియో మాత్రమే తీశాను. ఇదిగోండి బయటికి వచ్చి మేము ఫొటోస్ దిగుతున్నాము ఇక్కడ. ఇక్కడ దర్శనం చేసుకుని అయిపోయే వరకు మేము బయటకు వచ్చే వరకు ట్వెల్వ్ థర్టీ అయిందండి. ట్వెల్వ్ థర్టీ అయింది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ నాసిక్ వెళ్ళాలని అనుకున్నాము. ఇది బయటకు వచ్చేసాము టెంపుల్ నుంచి. బయటకు వచ్చేసాక ఇక్కడ ఎవరికి కావాల్సిన వాళ్ళు స్నాక్స్, చెరుకు రసం, ఇక్కడ చెరుకు రసం తీసుకున్నాము మేము. చెరుకు రసం తీసుకొని కొంతమంది కీరా, ఎవరికి కావాల్సినవి వాళ్ళు తీసుకొని షాపింగ్ చేసుకున్నామండి. ఇక్కడ దొంగలు ఇద్దరు ఐస్ క్రీమ్ తింటున్నారు. ఫ్రెండ్స్, మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends చూసినందుకు.